హరోహర. స్వామి మురుగయ్యా, కందా మురుగయ్యా, నీవే గతి దేవా మమ్ము బ్రోవగ ఇటు రావా. స్వామి మురుగయ్యా, కందా మురుగయ్యా, నీవే గతి దేవా మమ్ము బ్రోవగ ఇటు రావా. స్వామి మురుగయ్యా, వేలా మురుగయ్యా, నీవే గతి దేవా మమ్ము బ్రోవగ ఇటు రావా. అంధకారమందే అలమటించ నేను, కన్నులుండి కూడా నిన్ను కాననైతి నేను. అంధకారమందే అలమటించ నేను, కన్నులుండి కూడా నిన్ను కాననైతి నిన్ను. దేవదేవ నాపై కరుణ కురియువేళ, దేవదేవ నాపై కరుణ కురియువేళ, శాంతి కోరి నిన్నే నాకు చూపించుముతోవా, శాంతి కోరి నిన్నే నాకు చూపించుముతోవా. స్వామి మురుగయ్యా, స్వామి మురుగయ్యా, నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇటు రావా. స్వామి కందయ్యా, వేలా కందయ్యా, నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇటు రావా. నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇటు రావా. స్వామి మురుగయ్యా, వేలా మురుగయ్యా, నీవే గతి దేవా నన్ను బ్రోవగ ఇటు రావా. సాంబ సదా శివ శంభో శంకర శివ సుబ్రహ్మణ్య దేవా, సరగుణ మమ్ము బ్రోవరా. శ్రీ సుబ్రహ్మణ్య కరుణించి మమ్ము కావరా. సాంబ సదా శివ శంభో శంకర శివ సుబ్రహ్మణ్య దేవా, సరగుణ మమ్ము బ్రోవరా. శ్రీ సుబ్రహ్మణ్య కరుణించి మమ్ము కావరా. దురిత విదూర దుష్ట సంహార దానవాంతక దేవా, దానవాంతక దేవా, శ్రీ సుబ్రహ్మణ్య దానవాంతక దేవా. కరుణ చూడరా కంగుంది వర కాళకంఠుడా వనుచు కరుణించి మమ్ము బ్రోవరా. శ్రీ చొక్కలింగ మన్నించి మమ్ము కావరా. కరుణ చూడరా కంగుందీవర కాలాకంఠుడవనుచు కరుణించి మమ్ము బ్రోవరా. శ్రీ చొక్కలింగ మన్నించి మమ్ము బ్రోవరా. సాంబ సదా శివ శంభో శంకర శివ సుబ్రహ్మణ్య దేవ సరగుణ మమ్ము బ్రోవరా. శ్రీ చొక్కలింగ కరుణించి మమ్ము కవరా. కనివిని ఎరుగని ఘనయోగం, జగములు ఎరుగని జపమంత్రం. కనివిని ఎరుగని ఘనయోగం, జగములు ఎరుగని జపమంత్రం. పాల కావడి తెచ్చామయ్య, పూలు కావడి తెచ్చామయ్య. హర హర దేవో సదాశివ, హర హర దేవో సదాశివ, హర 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 వేల్ మురుగా. కనివిని ఎరుగని ఘనయోగం, కనివిని ఎరుగని ఘనయోగం, జగమున ఎరుగని జపమంత్రం. ఇంద్రియములనే తల వంచి తొలి స్నానమును చేసి పాలు కావడి తెచ్చామయ్య, పూలు కావడి తెచ్చామయ్య. హరోహరా షణ్ముగా, హరోహరా వేల వేల, హరోహరా షణ్ముగా, వేల వేల షణ్ముగా. కనివిని ఎరుగని ఘనయోగం, జగములు ఎరుగని జపమంత్రం. కనివిని ఎరుగని ఘనయోగం, జగములు ఎరుగని జపమంత్రం. ఇంద్రియములనే తల వంచి హరహర దేవాయన పాడి, ఇంద్రియములనే తల వంచి హరహర హర దేవాయన పాడి. సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య షణ్ముఖనాథ సుబ్రహ్మణ్య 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం. హరోహర హరోహర హరోహర.